హలో అండి, welcome to my channel. Episode 6 review పెట్టాను కదా, ఇది ఎపిసోడ్ 7 యొక్క రివ్యూ. చాలా బాగుంది, ఇంట్రెస్టింగ్గా అయితే ఉంది. ఎవరు ఎవరు మళ్ళీ 2 టీమ్స్గా ఫామ్ అయ్యారు అండ్ ఒక్కొక్క టీంలో ఏ మెంబర్స్ ఉన్నారు అండ్ కల్కి ఎందుకు బెస్ట్ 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 ప్లేయర్ అయింది అండ్ వర్స్ట్ ప్లేయర్ మనీష్ ఎందుకు అయ్యాడు, అవన్నీ నేను మీకు ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడైతేనే మీకు ప్రతిదీ క్లియర్గా అర్థమవుతుంది. అండ్ ఫస్ట్ ఏం జరిగిందంటే, మొన్నటి టాస్క్లో చూసాం మనం. మొన్న టాస్క్లో ఏమవుతుంది, రెడ్ టీమ్ అండ్ బ్లూ టీమ్గా ఫామ్ అవుతుంది. అందులో బెస్ట్ ప్లేయర్ అండ్ వర్స్ట్ ప్లేయర్ని సెలెక్ట్ చేస్తారు. సేమ్ అలాగే నిన్నటి టాస్క్ కూడా ఏంటంటే సేమ్ 2 లీడర్స్ని సెలెక్ట్ చేస్తారు. అందులో బెస్ట్ ప్లేయర్ వర్స్ట్ ప్లేయర్ ఉంటుంది. దాన్ని బట్టి ఇంకా వాళ్ళకైతే టాస్క్లు అయితే ఇవ్వడం జరిగింది. నిన్న ఎపిసోడ్లోకి వెళ్దాము, ఎవరెవరు ఏంటి అనేసి. అండ్ మీకు థంబ్నెయిల్లో ఉంది కదా, కల్కి నిజంగా ఎక్సలెంట్, ఎందుకంటే అది ఎందుకో మీకు చూపిస్తాను. And worst player Manish, yes నిజంగా వర్స్ట్ ప్లేయర్ అనిపించింది, తను కూడా ఎందుకు అని చూపిస్తాను. సో మొత్తం ఎపిసోడ్ రివ్యూ అయితే డీటెయిల్గా మీతో ఎక్స్ప్లెయిన్ చేసుకుంటాను. సో ఫస్ట్ ఏం జరిగిందంటే, మనకు తెలుసు నేను మొన్నటి దాంట్లో ప్రియా అనేది లీడర్, వాళ్ళ టీం విన్ అయినందువలన ఆమెకు ఒక మళ్ళీ అగైన్ లీడర్ అవుతుంది అనమాట. ఎలాంటి టాస్క్ లేకుండా తను డైరెక్ట్ లీడర్ అయిపోతుంది. సో అలా డైరెక్ట్ లీడర్ అవ్వడం వల్ల తను వాళ్ళ టీంలో నుంచి ఒక స్ట్రాంగ్ కంటెస్టెంట్ని అయితే వెతుక్కోవాలి, అది చెప్పాలి అని జ్యూరీ మెంబర్స్ అంటారు. సో అలా ఏంటంటే తను హరీష్ని సెలెక్ట్ చేసింది, ఎందుకంటే తను చాలా స్ట్రాంగ్ అనిపిస్తాడు మెంటల్గా ఫిజికల్గా అనేసి హరీష్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఒక గేమ్ పెడతారనమాట. గేమ్ ఏంటంటే సెన్స్ ఆఫ్ టైం అనమాట. టైం ఏంటంటే వితిన్ ఒక టైం జ్యూరీ మెంబర్స్ ఇస్తారు. ఆ టైం లోపల ఎవరు ఫస్ట్ వస్తారు ఎవరు లాస్ట్ వస్తారు అనేసి ఇది గేమ్ టాస్క్. ఏం లేదు, ఒక బాక్స్ ఉంటుంది, బాక్స్లో వీళ్ళు కూర్చోవాలన్నమాట. అలా కూర్చున్నప్పుడు 2 మినిట్స్ లోపల వీళ్ళు వీళ్ళ కళ్ళకి గంతలు కూడా కడతారు. 2 మినిట్స్ లోపల వీళ్ళు బాక్స్లో నుంచి బయటికి లేవాలి. అలా ఫస్ట్ ఎవరైతే లేస్తారో వాళ్ళు అండ్ లాస్ట్ లేచిన వాళ్ళు అవుట్ ఆఫ్ the race. ఎవరైతే నైన్త్ ప్లేస్లో లేస్తారో, అంటే నైన్త్ పొజిషన్లో లేస్తారో వాళ్ళు లీడర్ అవుతారనమాట. అంటే ప్రియా కాకుండా ఇంకొక లీడర్ అవుతారు. అలా ఫస్ట్ అయితే షాకిబ్, లాస్ట్లో మనీష్ లేస్తాడు. వాళ్ళిద్దరైతే అవుట్ ఆఫ్ the race అనమాట. నెక్స్ట్ నైన్త్ పొజిషన్లో ఏంటంటే, అండ్ ఇక్కడ ఇద్దరు సంచాలకులు, వాళ్ళే ఎవరంటే ప్రియా అండ్ హరీష్. ఎందుకంటే వాళ్ళు స్ట్రాంగ్ కంటెస్టెంట్గా ప్రియా తనని ఎంచుకోవడం వలన అండ్ ప్రియా లీడర్ అవ్వడం వలన వాళ్ళు ఆ గేమ్లో పార్టిసిపేట్ చేయరు. సో వాళ్ళు సంచాలకుగా వ్యవహరిస్తారనమాట. ఈ ఇద్దరు సంచాలకుగా వ్యవహరించి వాళ్ళు చెప్పాలి ఎవరు నైన్త్ ప్లేస్లో లేసారు అంటే నైన్త్ పర్సన్ విత్ ఇన్ 2 మినిట్స్లో నైన్త్ లేసిన పర్సన్ ఎవరు అంటే ఇద్దరు కలిసి డిఫరెంట్ పేర్లు చెప్తారు. బట్ లేదు ఒక్క పేరు ఇద్దరు అనుకొని చెప్పండి అంటే దాలియా పేరు చెప్తారు. సో నిజంగానే దాలియా నైన్త్ ప్లేస్లో లేస్తుంది. సో దాలియా అనేది సెకండ్ లీడర్ అనమాట. ఇప్పుడు 2 లీడర్స్ ఎవరు? Dahlia and Priya. So ఈ ఇద్దరు లీడర్స్ ఏం చేయాలంటే సేమ్ యథావిధిగా మొన్నట్లాగా వాళ్ళ టీంని సెలెక్ట్ చేసుకోవాలి. అలా 2 టీమ్స్గా సెలెక్ట్ చేయాలి, same team red and team blue. ఇలా ఏంటి దాలియా ఎవరిని చూస్ చేసుకుంటుంది, దాలియా టీంలో చూసి. అండ్ ఇంకొకటి షాకీబ్ అండ్ మనీష్ మాత్రం వీళ్ళు అవుట్ ఆఫ్ the race. ఎందుకంటే చెప్పాను కదా ఫస్ట్ టాస్క్లో వాళ్ళు ఓడిపోవడం వల్ల వాళ్ళు పార్టిసిపేట్ చేయరు. సో దాలియా ఎవరిని చూస్ చేసుకుంటుందంటే వాళ్ళ టీంలోకి ప్రసన్న, శ్వేత, పవన్, అనుష్క అండ్ కల్కిని సెలెక్ట్ చేసుకుంటుంది. అండ్ ప్రియా ఎవరిని సెలెక్ట్ చేసుకుంటుందంటే శ్రీజ, పవన్ కళ్యాణ్, దివ్య నిఖిత, నాగా, హరీష్ అండ్ శ్రేయాని అయితే సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. సెలెక్ట్ అయిపోయిన తర్వాత 2 టీమ్గా ఫామ్ అవుతారు, team red and team blue. Team red leader ఎవరు? దాలియా. టీమ్ బ్లూ ఎవరు? ప్రియా. వీళ్ళిద్దరైతే team red and blue leaders అనమాట. సో ఇక్కడ ఏం జరుగుతుంది, వీళ్ళ 2 టీమ్స్కి కలిపి ఒక టాస్క్ పెడతారనమాట. ఆ టాస్క్ ఏంటంటే స్ట్రాటజీస్ టాస్క్ అనమాట. ఏం స్ట్రాటజీ అని అడగొచ్చు మీరు. ఇప్పుడు మొత్తం 13 మెంబర్స్ కదా, అంటే 2 మెంబర్స్ షాకీబ్ అండ్ మనీష్ వాళ్ళు గేమ్లో ఉండకపోవడం వల్ల ఈ 13 మెంబర్స్ ఏం చేయాలంటే ఒక పార్ట్స్ ఉంటాయి వాళ్ళ ముందు, ఆ పార్ట్స్ ముందు వెళ్ళి వాళ్ళ పొజిషన్లో నించోవాలి. ఎవరెవరు ఏ పొజిషన్లో నించుంటారు అనేసి వాళ్ళ ఇష్టం. సో అలా మొత్తం 13 మెంబర్స్ వెళ్ళి ఒక్కొక్క పార్ట్ ముందు అయితే నించుంటారనమాట. ఆ పాట్ని ఏం చేయాలంటే ఒక్క ఫింగర్తోని ఒక థ్రెడ్ కడతారు ఆ పాట్కి. పాట్లో వెయిట్ ఉంటుంది అండ్ ఒక ఫోటో కూడా వేస్తారు. ఆ థ్రెడ్ పట్టుకొని ఎవరు స్ట్రైట్గా హ్యాండ్ పెట్టి ఎక్కువసేపు నించుంటారో అండ్ ఏ టీం మెంబర్ ఎక్కువసేపు నించుంటారో ఆ టీం అనేది విన్నర్ అనమాట. అలా ఏంటి మొత్తం 13 మెంబర్స్ నించుంటారు. ఆ చెయ్యి ఆ పాట్ లోపల వెయిట్ కూడా ఉంటుంది. ఒకే ఫింగర్తో ఎవరైతే కింద పెట్టేస్తారో వాళ్ళు ఆ పాట్ని బ్రేక్ చేసి అందులో ఎవరి ఫోటో ఉందో చెప్పాలి. ఆ ఫోటోలో ఉన్న వాళ్ళు అవుట్ ఆఫ్ the race అనమాట. రివర్స్, అదే ట్విస్ట్ అనమాట, ట్విస్ట్ టాస్క్ యొక్క. సో అలా అయితే అందరైతే నించోవడం జరుగుతుంది లైన్గా. ఇక్కడ సంచాలక్ ఎవరంటే షాకీబ్ అండ్ మనీష్, వీళ్ళిద్దరూ సంచాలక్గా వ్యవహరిస్తారు. సో ఫస్ట్ ఇలా చైని వదిలేసింది మాత్రం ఇక్కడ దివ్య కూడా 2 టీమ్స్ వాళ్ళు పార్టిసిపేట్ చేయాలి కాబట్టి ఈ లీడర్స్ కూడా పార్టిసిపేట్ చేస్తారు. దివ్య ఏం చేస్తుంది, ఫస్ట్ వదిలేస్తుంది టీమ్ బ్లూ నుంచి. సో తను వదిలేయడం వల్ల తన పాట్లో ఫోటో తన పాట్ని బ్రేక్ చేయాలి కదా, అలా బ్రేక్ చేస్తే తన పాట్లో ఉన్న ఫస్ట్ ఫోటో ఎవరిది అంటే దివ్య నిఖిత, తన టీం మెంబర్దే. సో తను అవుట్ ఆఫ్ the race. ఎవరు ప్రియా అయితే out of the race. Next వదిలేసిన వాళ్ళు ఎవరంటే డెమాన్ పవన్, తను కూడా టీం బ్లూ. అలా తన పాట్లో పగలగొడుతూ వచ్చిన వాళ్ళు ఎవరు, శ్రేయ అనమాట. Next Prasanna Kumar, next Divya Nikhita and Naga, Anusha Ratnam and తర్వాత శ్వేత, తర్వాత హరీష్, తర్వాత శ్రీజ, తర్వాత దాలియా అండ్ కల్కి లాస్ట్.
కల్కి అండ్ పవన్ కళ్యాణ్ ఇద్దరు లాస్ట్ ఉంటారు. బట్ నిజంగా అండి పవన్ కళ్యాణ్ ఎక్సలెంట్, ఏ టాస్క్ అయినా అస్సలు ఇచ్చి పడేస్తున్నాడు అనిపించింది. ఈవెన్ లాస్ట్లో ఎవరు కల్కి అండ్ పవన్ కళ్యాణ్ నించున్నారు, లాస్ట్ వరకు తను ఫైట్ చేశాడు ఈవెన్ పవన్ కళ్యాణ్ కూడా. బట్ ఇక్కడ అక్కడ యాక్చువల్గా తను గివప్ ఇచ్చేశాడు. దేనివల్ల ఇచ్చాడో తన లీడర్ ప్రియా చెప్పింది అనేసి. ప్రియా మాత్రం కొంచెం ఓవర్ చేసింది అనిపించింది నిన్న. ఎందుకంటే తన స్ట్రాటజీతోని ఈవెన్ గేమ్ ఆడే వాళ్ళని ఆడనీయకుండా పాట్ వదిలేయండి అని చెప్పడం, కొంచెం ప్రియాకి వీళ్ళు తను ఇన్ఫ్లుయెన్స్ అవ్వడం వల్ల పాట్ను వదిలేశాడు. బట్ లేకపోతే ఎక్కువసేపే పట్టుకునేవాడు. నిజంగా ప్రతి టాస్క్ అయితే ఇచ్చి పడేస్తున్నాడు పవన్ కళ్యాణ్. నిజంగా ఆర్మీనా సెల్యూటా అనిపించింది. నిజంగా బాగా ఆడుతున్నాడు పవన్ కళ్యాణ్. అండ్ ఇంకొచ్చేస్తే కల్కి టూ ఎక్సలెంట్ అండి కల్కి. ఎందుకంటే నిన్న తనకి వర్స్ట్ ప్లేయర్ ఇచ్చారు, ఏ గేమ్ ఆడట్లేదు, ఎవరైతే వర్స్ట్ ప్లేయర్ అని అందరూ చెప్పారు. ఇంకా తను ఈ గేమ్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఏదేమైనా నేను నా పార్ట్ని వదలను, ఈవెన్ నా చెయ్యి ఇరిగిపోయినా సరే నన్ను వర్స్ట్ ప్లేయర్ అన్న వాళ్ళతో నేను బెస్ట్ ప్లేయర్ అనిపించుకుంటా అన్నదండి. పార్ట్ స్టార్టింగ్లోనే అదే స్టాండ్ పైన ఉంది, అసలు పార్ట్ మాత్రం వదలలేదు లాస్ట్ వరకు. ఈవెన్ స్ట్రాంగ్, ఈవెన్ కండలున్న అబ్బాయిలు కూడా వదిలేశారు నిజం చెప్పాలంటే ఆ హ్యాండ్ పవర్కి. అంటే అంత హ్యాండ్ పవర్ ఉన్న వాళ్ళు కూడా అంతసేపు నిలబడలేకపోయారు. బట్ కల్కి మాత్రం ఎండ్ వరకు అస్సలు వదలలేదు. నిజంగా హ్యాట్స్ ఆఫ్ అనిపించింది. అబ్బాయిలకి ఈక్వల్గా కాదు, అబ్బాయిల కంటే ఇంకా నేను ఎక్కువే అనేసి చూపించింది అనమాట. చాలా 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 బాగా ఆడింది కల్కి. సో లాస్ట్ కల్కి రెడ్ టీం అవ్వడం వల్ల వాళ్ళ టీంని కల్కి అయితే గెలిపిస్తుంది. సో టీం రెడ్ అయితే విన్నర్ అయిపోతారనమాట. సో ఇప్పుడు టీం రెడ్ విన్నర్ అయిపోవడం వల్ల ఆ టీం రెడ్ లీడర్ ఎవరు? దాలియా. దాలియాకి ఏమని చెప్తారంటే జ్యూరీ మెంబర్స్, మీ టీం నుండి ఎవరినైనా ఒకరిని సెలెక్ట్ చేసి ఓట్ అప్పీల్కి సెలెక్ట్ చేయమంటారు. సో పక్కా తను కల్కినే సెలెక్ట్ చేస్తుంది. కల్కి అయితే ఇంకా తను ఓట్ అప్పీల్ అడుగుతుంది. నిజంగా ఎక్సలెంట్ కల్కి, నాకు చాలా బాగా నచ్చింది. వర్స్ట్ ప్లేయర్ అనిపించుకున్నామే, అందరికంటే బాగా ఆడి నేను దేనికి తక్కువగాననేసి బెస్ట్ ప్లేయర్ అనిపించుకుంది. సో మొత్తం కల్కి అయితే ఓట్ అప్పీల్ అడుగుతుంది. ఇది నిన్నటి ఎపిసోడ్. అండ్ నిన్న ఇంకోటి వర్స్ట్ ప్లేయర్ బెస్ట్ ప్లేయర్ని సెలెక్ట్ చేయమంటారు జ్యూరీ మెంబర్స్. అలా వర్స్ట్ ప్లేయర్గానైతే మనీష్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే తను ఏదో స్ట్రాటజీగా ఆడతాడు, ఏదో బాగా మైండ్ థింక్ చేస్తాడు అవన్నీ అనుకున్నారు. బట్ నిన్న ఎపిసోడ్లో ఫెయిల్ అయిపోయాడు. తన ఈవెన్ లీడర్ అయ్యిండి కూడా తన టీంని గెలిపించుకోలేదు. అండ్ ఈరోజు ఎపిసోడ్లో కూడా పెద్దగా ఆడింది అయితే లేదు. ఈవెన్ 2 మినిట్స్ క్రాస్ అయినాక బాక్స్లోనే కూర్చుంటాడు. సో తను అంత స్ట్రాటజీగా అయితే అనిపించలేదు. రెండు నిన్న ఇవాళ రెండు ఫెయిల్ అయ్యాడు. సో అందుకని తనని వర్స్ట్ ప్లేయర్గా సెలెక్ట్ చేస్తారు. అండ్ మోస్ట్ వాల్యుబుల్ ప్లేయర్ ఎవరు అని అంటే, అండ్ ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయినా, శ్రీజ కూడా ఎక్సలెంట్ అండి. ఆ అమ్మాయి అసలు చూడడానికి బక్క ఉంది, అసలు హ్యాండ్ పవర్ కూడా అంత ఉండదు. ఈవెన్ అబ్బాయిలు పవన్ కళ్యాణ్, పవన్ డేమాను, ఏమంటారు వీళ్ళంతా జిమ్ చేసే వాళ్ళు కూడా తినకంటే ముందే వదిలేశారు. బట్ అమ్మాయి లాస్ట్ వరకు కూడా ఈవెన్ 2 3 3 4 మెంబర్స్ ఉన్న దాకా కూడా తను అసలు అలానే ఉంది. నేను అసలు ఫస్ట్ అమ్మాయి వెళ్ళిన వెంటనే ఈ అమ్మాయి ఫస్ట్ వదిలేస్తుంది అనుకున్నాను నిజంగా చూడాలంటే. ఎందుకంటే అంత హ్యాండ్ పవర్ అమ్మాయిని చూస్తుంటే కూడా ఇంకా తడబడుతుంటే కూడా కష్టమేమో ఉండదు అనుకున్నా. బట్ అందరూ వెళ్ళిపోయారు, జస్ట్ 3-4 మెంబర్స్ లాస్ట్లో ఉన్న దాకా ఉందండి. శ్రీజ కూడా ఎక్సలెంట్, ప్రతి టాస్క్ చాలా బాగా ఆడుతుంది నిజం చెప్పాలంటే. నిజంగా శ్రీజ ఎక్సలెంట్. అండ్ ఇంకా పవన్ కళ్యాణ్ చెప్పాను కదా, తను కూడా super. And most valuable player ఎవరంటే పవన్ కళ్యాణ్ సోల్జర్. ఎస్, నిన్న బెస్ట్ ప్లేయర్ అనిపించుకున్నాడు అండ్ ఇవాళ మోస్ట్ వాల్యుబుల్ ప్లేయర్ అనిపించుకున్నాడు. ఎందుకంటే ప్రతి టాస్క్ తను ఆడిన విధానము అండ్ ప్రతి టాస్క్ గివ్ అప్ ఇవ్వకుండా ఇవన్నీ ఆడడం వలన తనని మోస్ట్ వాల్యుబుల్ ప్లేయర్గా అయితే సెలెక్ట్ చేస్తారు. సో తను కూడా ఓటు అప్పీల్ చేస్తాడు. ఈవెన్ మొన్న టాస్క్లో కూడా ఓటు అప్పీల్ చేస్తాడు. నేను ఈరోజు గివ్ అప్ ఇచ్చేసాను, నన్ను క్షమించండి, ప్లీజ్ ఓట్ ఫర్ మీ అనేసి అయితే జనాలను అడగడం జరుగుతుంది. అండ్ ఏడవడం కూడా జరుగుతుంది. నేను అనవసరంగా గివ్ అప్ ఇచ్చాను, తను మా లీడర్ చెప్పిందనేసి వదిలేశాను, లాస్ట్ వరకు కష్టపడ్డాను కదా అని అయితే కొంచెం ఎమోషన్ అయితే అవుతాడు. సో ఇది నిన్నటి ఎపిసోడ్. నిన్నటి ఎపిసోడ్ హైలైట్స్ అయితే నాకు బాగా అనిపించింది. కల్కి ఎక్సలెంట్, శ్రీజ సూపర్ అండ్ పవన్ కళ్యాణ్ కూడా చాలా బాగా ఆడాడు. సో నిన్న ఎపిసోడ్లో అయితే ఇది జరిగింది. అండ్ ఈరోజు ఎపిసోడ్ ఏంటి అనేసి రేపు చూద్దాం. Thank you for watching. Bye bye.